మహామహిమాభిరామస్య ఆదిమధ్యాంతరహితపరజ్యోతిస్వరూపస్య అనివాస్యైశ్వర్యప్రదాయిని లక్ష్మీరమణస్య కమలాలయ కమలకమలలోచన కమల కమలబాంధవస్య విరాట్ రూపిణి సర్వేశ్వరస్య సకలదోష ఘనపటల ప్రభంజనస్య పంచాననస్య అచింత్యాపరిమితా శక్త్యా విద్యమానస్య.
రామచంద్ర భగవానికి.
పెద్దలు HIGH COURT జడ్జి అయిన మాధవి హనుమంత్ రెడ్డి గారి దంపతులు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన భక్తులు, కళ్యాణం నిర్వహిస్తున్న దంపతులకు, ఇక్కడ నలుమూల నిర్వహిస్తున్న నాగర్ కర్నూలు శ్రీరాముల వారి భక్తులకు, ఉత్సవ కమిటీ, అదేవిధంగా దేవాలయ కమిటీ, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు మున్నూరు కాపు సంఘం నిర్వహిస్తున్న అన్నదాన సంఘానికి, అదేవిధంగా పెద్దలు ఎటువంటి సమస్య లేకుండా ఈ కార్యక్రమం నడపాలని చెప్పిన పెద్దలు మా తండ్రి గారు కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎటువంటి సమస్య లేకుండా చూసుకోవడానికి వచ్చిన పోలీస్ సిబ్బంది, అదేవిధంగా అన్ని కార్యక్రమంలో శుభ్రంగా ఉంచే మున్సిపల్ సిబ్బందికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, అదేవిధంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ రాముల వారు ప్రతి ఒక్కరిని మంచిగా చల్లగా చూసుకోవాలని, ఈ ఎండాకాలం ఎటువంటి నీటి సమస్య లేకుండా నాకు ఇక్కడ నాగర్కర్నూలు ప్రజలందరికీ ధైర్యం ఇవ్వాలని చెప్పి అందరినీ చల్లగా చూసుకోవాలని మరొకసారి కోరుకుంటూ జై.
అందరికీ నమస్కారం. 1989, 89లో వివాహం అయి వచ్చినప్పుడు, ఫిబ్రవరిలో వివాహం అయింది. వెంటనే శ్రీరామనవమి వచ్చినప్పుడు కళ్యాణం చేసాము. అప్పుడు మేమిద్దరం కలిసి మళ్ళీ 35 సంవత్సరాల తర్వాత ఈ రోజు మళ్ళీ మీ ముందు ఇలాగా శ్రీరాముల వారి కళ్యాణం చేయడం నాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కళ్యాణానికి వచ్చిన మీరందరికీ కూడా శ్రీరాముని దీవెనలు ఉండాలని, శ్రీరాముడిని మనము ప్రార్థిస్తే అందరికీ న్యాయం జరుగుతుంది. శ్రీరామ రాజ్యం రావాలని, అందరికీ న్యాయం, శాంతి, సుఖం, సౌఖ్యం అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ శ్రీరామనవమికి విచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన రామస్వామి టెంపుల్ వారికి, ఈ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్న కమిటీకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.